భగవద్గీత పద్దెనిమిది అధ్యాయములు ఏడు వందల శ్లోకముల తాత్పర్యమే ఈ సంపూర్ణ భగవద్గీత. భగవద్గీత మూడవ అధ్యాయం కర్మయోగం. యది హ్యావం న వర్తేయం జాతు కర్మణ్యతంద్రితః మమ వర్త్మ్యానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. ఓ పార్థ, ఎప్పుడైనను నేను సావధానుడనై కర్మలయందు ప్రవర్తింపకున్నచో లోకమునకు గొప్ప హాని సంభవించును. ఎందుకనగా మనుష్యులందరూ అన్ని విధములా నా మార్గమునే అనుసరింతురు. హి అను అవ్యయ ప్రయోగ విశేషమేమి? తనకు ఎట్టి కర్తవ్యమూ లేకున్నను తాను కర్మ చేయుచునేయందునని పూర్వశ్లోకమున భగవానుడు చెప్పియుండెను. కర్తవ్యమే లేనప్పుడు కర్మ చేయుటకు కారణమేమి అను సందేహములు కలుగుట సహజము. కనుక తాను కర్మలను చేయుటకు గల హేతువులను తెలుపుచు భగవానుడు ఇచట హి అను అవ్యయమును ప్రయోగించెను. యది జాతు అను అవ్యయములను ప్రయోగించుటలోని ఆంతర్యమేమి? భగవానుడు ధర్మ సంస్థాపన కొరకు అవతరించుచుండును. కనుక ఏ సమయమునందైనను సావధానముగా సమగ్రముగా అతడు కర్మలను ఆచరింపకుండుటగాని చులకన చేయుటగాని సంభవముగాదు. ఒకవేళ అతడు ఎప్పుడైనను సావధానముగా కర్మలను ఆచరింపనిచో సృష్టి క్రమమునకు తీవ్రమైన విఘాతము ఏర్పడును. ఏలననా ఈ సంపూర్ణ జగత్తునకు మర్యాద పురుషోత్తముడైన ఆ భగవంతుడే సృష్టి స్థితి లయకారుడు. మనుష్యులు అన్ని విధములుగా నా మార్గమునే అనుసరింతురు అని అనుటలోని అంతరార్థమేమి? పెక్కుమంది భగవానుని శక్తిశాలిగను శ్రేష్ఠినిగను మర్యాద పురుషోత్తమునిగను విశ్వసింతురు. ఆ కారణమున వారు భగవానుని అన్ని విధముల యథాశక్తిగా అనుకరింతురు. ఒకవేళ భగవానుడు తన కర్తవ్య కర్మలను సావధానముగా చేయనిచో లేక వాటిని చులకన భావముతో చూచినచో వారును ఆ మార్గముననే నడుతురు. అందువలన వారు స్వార్థమునకును పరమార్థమునకును దూరమగుదురు. కావున లోకులను కర్మాచరణ మార్గమున నడిపించుటకు భగవానుడు స్వయముగా సావధానముగా కర్మలయందు ప్రవృత్తుడగుచుండును. ఆ విషయమున ఎన్నడును అతడు అశ్రద్ధకు తావీయడు. ఉత్సీదేయురిమే లోకానా కుర్యాం కర్మ చేదహం సంకరస్య చ కర్తా స్యాం ఉపహన్యామి మాహ ప్రజాః.
నేను కర్మలను ఆచరించుట మానినచో ఈ లోకములన్నీయును నశించును. అంతేకాదు, లోకములందు అల్లకల్లోలములు చెలరేగును, ప్రజానష్టము వాటిల్లును. అప్పుడు అందులకు నేనే కారకుడునయ్యెదను. పూర్వశ్లోకమున నేను సావధానుడునై కర్మలయందు ప్రవృత్తుడను కానిచో అని భగవానుడు పలికియేయుండెను. మరి ఈ శ్లోకమునందును నేను కర్మను చేయనిచో అని మరల చెప్పుటకు అవసరమేమి? ఇది పునరుక్తి కాదా? పూర్వశ్లోకమున భగవానుడు తాను సావధానముగా విద్యుక్తముగా కర్మలను ఆచరింపనిచో కలుగు హానిని గూర్చి తెలిపినవాడు. ఇచ్చట తాను కర్మలను చేయకున్నచో అనగా కర్మలను త్యజించినచో లోకమునకు కలుగు హానిని వివరించుచున్నాడు. ఈ రెండును వేరువేరు విషయములు కావున ఇందు పునరుక్తి లేదు. నేను కర్మలను ఆచరింపనిచో మానవులెల్లరును కష్టనష్టముల పాలగుదురు అని అనుటలోని ఆంతర్యమేమి? భగవానుడు తన కర్తవ్య కర్మలను త్యజించినచో ఇతరులను శాస్త్రవిహిత కర్మలు వ్యర్థములని భావించి వాటిని పరిత్యజించెదరు. రాగద్వేషములకు లోనై ప్రకృతి ప్రవాహమునబడి తమకు ఇష్టము వచ్చిన రీతిగా నీచకర్మలకు దిగుదురు. ఒకరిని జూచి మరి ఒకరు స్వార్థపరాయణులను భ్రష్టాచారులైనను విశృంఖలముగా ప్రవర్తింతురు. అట్టివారు ప్రాపంచిక భోగములయందు ఆసక్తులై తమ స్వార్థ సిద్ధికై ఒకరికొకరు హాని తలపెట్టుచు అన్యాయముగా శాస్త్ర విరుద్ధముగా పాపకర్మలను ఆచరింతురు. అందువలన లోక వినాశము జరుగును. ఆ కారణముగా వారి మానవ జన్మ భ్రష్టమగుటయు మరణానంతరము వారికి నీచ జన్మల ప్రాప్తియు నరక ప్రాప్తియు కలుగును. నేను సాంకర్యమునకు కారకుడునగుదును అని అనుటలోని ఆంతర్యమేమి? ఇచట సంకరస్య అను పదము అన్ని విధములుగా సాంకర్యములను తెలుపును. వర్ణాశ్రమములు, జాతి, సమాజము, స్వభావము, దేశకాలములు, రాష్ట్రము, పరిస్థితులను బట్టి మనుష్యులందరికీ వేరువేరుగా వారి వారి విహిత కర్మలుండును. శాస్త్ర విధులను పరిగణింపగా నియమపూర్వకముగా తమ తమ ధర్మములను పాటింపనిచో సామాజిక వ్యవస్థ అస్తవ్యస్తమగును, ధర్మాచరణములు తారుమారగును, ప్రజలు కర్తవ్య కర్మ భ్రష్టులగుదురు. క్రమముగా ధర్మమునకు హాని ఏర్పడి మానవత్వమే అడుగంటిపోవును. కనుక భగవంతుడు తన కర్తవ్య కర్మలను విస్మరించినచో ఆయనను ఆదర్శముగా గొని లోకులు కూడా శాస్త్రీయ కర్మాచరణములను మానివేయుదురు. పరిణామమున ఈ ధర్మనాశనమునకు దారితీయు సాంకర్యమునకు భగవానుడే కారకుడగును.
ఈ సమస్త ప్రజల కష్ట నష్టములకును నేనే బాధ్యుడగుదును అని అనుటలోని విశేషమేమి? జనులు కర్తవ్య కర్మ భ్రష్టులగుటచే వివిధ రంగములు స్వత్వమును కోల్పోయి సాంకర్య వ్యవస్థకు గురియగును. అందువలన మనుజులు భోగపరాయణులై స్వార్థముతో అంధులై వివిధ రీతులలో పరస్పర వినాశనమునకు పాల్పడుదురు. అత్యంత క్షుద్రమైన క్షణికమైన సుఖోపభోగములకై ప్రాకులాడుచు పరస్పర హింసలకు ఏమాత్రమును వెనకాడరు. ఇట్లు అత్యాచారములు ప్రబలుట వలన క్రొత్త క్రొత్త ప్రకృతి ఉపద్రవములు కూడా సంభవించుచుండును. ఆ కారణమున సమస్త ప్రాణులకు అవసరమైన అన్నపానాదులు తదితర జీవన మార్గములు మృగ్యములగును. దశ దిశల రోగములు, కరువు కాటకములు, అనావృష్టి, జల ప్రళయములు, అగ్ని ప్రమాదములు, భూకంపములు, ఉల్కాపాతములు మొదలగు ఉత్పాతములు సంభవించును. ఫలితముగా ప్రాణకోటికి నష్టము వాటిల్లును. కనుక భగవానుడు తాను శాస్త్రవిహిత కర్తవ్య కర్మలను త్యజించినచో లోకులలో విచ్చలవిడితనము ప్రబలి ప్రాణకోటి వినాశనమునకు తాను కారకుడు కావలసి వచ్చునని తెలిపెను.